చేపల పులుసుకు పెట్టింది పేరు ఆంధ్రప్రదేశ్. ఒక్కో చేపను ఒక్కో రకంగా వండుతారు. టేస్టీ చేపల పులుసు అంటే ముందు వరుసలో ఉండేది పులస చేప. దీనికోసం ఆస్తులమ్ముకోవడానికైనా వెనకాడరు జనం. నెల్లూరు చేపల పులుసు కూడా అంతే ఫేమస్. మరి కొల్లేరు చేపల పులుసు కూడా వీటికేం తక్కువ కాదండోయ్. ఈ చేపల పులుసు రుచి అన్నింటికంటే భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే అది వండే విధానం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మరి కొల్లేరులో చేపల కూర వండే విధానం ఇతర ప్రాంతాలకు భిన్నంగా ఉంటుంది. మసాలా దినుసులు, టమాటా గుజ్జు, చింతపండుతో చేయడం వల్ల ఈ కూరకి ప్రత్యేక రుచి వస్తుంది. కొల్లేరు చేపకూర తయారీపై మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి మరిన్ని వివరాలు అందిస్తారు.
ప్రధానంగా ఏలూరు జిల్లా కొల్లేరు ప్రాంతంలో దొరికేటువంటి ఫిష్ కర్రీకి రుచి పెరుగుతుందని చెప్తారు. ఎక్కువ మంది కూడా ఈ ఫిష్ను ఎక్కువగా తీసుకుంటారు. చాలా రకాలైన ఫిష్లు ఈ ప్రాంతంలో దొరుకుతాయి. తెల్ల చేపలు, అదేవిధంగా కట్ల కావచ్చు, కొరమీను కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఈ ప్రా రెగ్యులర్గా వండే అలవాటు, రెగ్యులర్గా ఇంట్లో వండుకునే అలవాటు ఉండటం వలన ఈ రుచికరంగా ఉండటం అనేది ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న మహిళలకు చాలా ఈజీగా చెప్పుకోవచ్చు మనం. ప్రస్తుతం మనతో ఏలూరు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ ఉన్నారు. ఆవిడతో ఈ చేపల కూర ఈరోజు కనుమ పండుగ, చేపల కూర అంటే ముక్క లేనిదే ముద్ద దిగదంటారు. ఈరోజు అందులోనూ దీన్ని డాక్టర్స్ కూడా ప్రిఫర్ చేస్తారు, ఎక్కువ చేప రెగ్యులర్గా తినాలని చెప్తారు. కాబట్టి ఈ చేపల కర్రీ ఎలా చేయాలి, ఎలా వండుతారు, రుచికరంగా ఇక్కడ గోదావరి జిల్లాలో రుచికరంగా అంత రుచికరమైనటువంటి ఫిష్ కర్రీ తయారవడానికి కారణం ఏంటి, ఆ మెలకువలు ఏంటి, చిట్కాలు ఏంటో తెలుసుకుందాం.
కొల్లేరు ప్రాంతంలో దొరికే కట్ల చేప ఈరోజు కనుమ చక్కని అంటే గుమగుమలాడిపోయేటటువంటి ఫిష్ కర్రీ గంటా పద్మశ్రీ గారు వండారు. అంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్కరు ఒక్కో విధంగా వండుతారు. వారి టేస్ట్కి అనుగుణంగా ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ కూడా వినియోగిస్తుంటారు. అయితే కొల్లేరు ప్రాంతంలో ఈ విధంగా పద్మశ్రీ గారు అయితే ఈ విధంగా అంటే మసాలాలు కానీ లేకపోతే టమాటా చింతపండు పులుసు కానీ ఈ విధంగా క్వాంటిటీకి సరిపడా కలిపి ఈ కర్రీ తయారీకి వాడుతున్నారు. ఒకసారి టేస్ట్ చూద్దాం.
ఒకసారి ఊదండి.
చింతపండు పులుసు టమాటా టమాటా రెండు మిక్స్డ్ టేస్ట్ తోటి చాలా బాగుంది. మసాలా కూడా కొంచెం తక్కువ వేసుకున్నాం.
తక్కువ వేసాను.
అలాగే మసాలా అంటే కొంతమంది ఎక్కువ మసాలా తినరు, సరిపడా ఉంది మసాలా, చాలా బాగుంది. చాలా thanks అండి, చాలా బాగుంది.